ఇంతటితో అయిపోలేదు, నేను వెనకాల బ్యాక్ సైడ్ ఇంకా డిజైన్ చేస్తాను. అది చేసిన తర్వాత మీకు ఫైనల్గా ఎలా ఉందో అది చూపిస్తాను. ఇంక ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నేను చేసే ముందు కూడా మీకు చెప్తాను ఎలా చేస్తున్నాను ఏంటనేది. కొంచెం ఇప్పుడు వీడియోలో ఉన్నాను కదా, నేను థింక్ చేయలేకపోతున్నాను, మీతో మాట్లాడుతున్నాను కదా. ఒకసారి వీడియో ఆఫ్ చేసి అసలు ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అనేది ఊహించుకొని లేస్ వేయాలా లేకపోతే ఇంకేదైనా డిజైన్ చేయాలనేది ఒక ఫైవ్ మినిట్స్ నేను ఆలోచించిన తర్వాత మీకు చెప్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇప్పటికి వచ్చి అయితే ఎయిట్ హండ్రెడ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం వెయిట్ చేయండి. దీని ఫైనల్ లుక్ వచ్చిన తర్వాత మీకు ఫైనల్గా అప్పుడు చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని ఇప్పుడే చెప్పను, ఇంకా పని ఉంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, థింక్ చేసేసాను ఏం చేయాలో. జస్ట్ సింపుల్గా ఏం లేదు, మన దగ్గర ఉన్న వాటితోనే చిన్నగా కుచ్చులు పెట్టేస్తున్నాను. మనకి బ్యాక్ సైడ్ కాళ్ళు పెడతాను కదా, అలాగే చిన్నగా పెడుతున్నాను. చూద్దాము, ట్రై చేస్తున్నాను, బాగోకపోతే ఆపేస్తాను. మళ్ళీ ఒకవేళ బాగుంది ట్రై చేసే లోపల మీరు మిస్ అయిపోతారేమో అని చెప్పి వీడియో తీసేస్తున్నా. చిన్న గంటలాగా అనమాట. అంటే ఇవి థ్రెడ్తో వస్తాయి కదా, కుచ్చుల్లా బయట అమ్ముతున్నారు, చిన్న చిన్న పీసెస్ ఫైవ్ రూపీస్ అలా అమ్ముతున్నారు. థ్రెడ్స్తో, మన వర్క్ థ్రెడ్స్తో వస్తాయి కదా, చీర కుచ్చులకి వేస్తాము, అలా దొరుకుతుంది. బట్ ఈరోజు సండే కదా, షాప్స్ ఏమి ఉండవు. నా దగ్గర ఉన్నాయేమో అని చూశాను, ఏమి ఉన్నాయి కానీ కొన్ని మ్యాచింగ్ లేవు అని చెప్పేసి నేనే క్లాత్తో ఇంక ట్రై చేస్తున్నాను. క్లాత్తో ట్రై చేసామనుకోండి సింపుల్గా గొడవ పోతుంది. ఇంకొక గంట ఇంకో గంట అయిపోతే, గంట అంటే టైం కాదండి, ఇది గంట షేప్లో ఉంది కదా, అది గంట అనుకున్నాను. చిన్నవి కదా అస్సలు మాట నట్లేదు, పెద్దగా అయితే చక్కగా వచ్చేది. ఇది వెరైటీగా బాగుంది. మూడు ఒకసారి పెట్టేస్తే బాగుందేమో, విడివిడిగా పెడితే బాగుందా? విడివిడిగా కన్నా మూడు ఒకసారి బాగున్నట్టుంది. ఇలా పెట్టేస్తారా? మూడు ఒకసారి పెట్టేస్తున్నాను. మీరు సజెషన్ ఇవ్వడానికి లైవ్లో లేరు కాబట్టి నేనే.
చేయాల్సి వస్తుంది. ఓకే, మధ్యలో అది కొంచెం దీనిపైన చూసారు కదా, కనిపిస్తుంది కదా. బాగా జరిగిపోతున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
ఫైనల్గా లేస్ వేసేస్తాను, సరే సెట్ అయిపోతుంది. పైన లేస్ వేసుకుంటాం కదా ఇప్పుడు. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఈ పాదం మార్చాల్సి వస్తుంది లేస్ వేయడానికి. ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇటు సైడ్ లేస్ వేసేటప్పుడు లేస్ వేయడం కూడా ఇందులో కూడా ఒక పెద్ద ఆర్ట్ ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు వేయలేరు తెలుసా మీకు. లేస్ ఒక్కొక్కసారి వేసిన షేపు రాదు, ఏదో వేసారులే అనిపిస్తుంది అంతే. కాదు ఫ్రెండ్స్, మనకి షేపు మనం నెక్ అయితే ఎలా తిప్పామో అలానే లేస్ కూడా బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి, వేసుకోవాలి, అప్పుడే లుక్ వస్తుంది. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక్కడ వైఫై దొరుకుతుంది అన్నమాట. మీకు ఇప్పుడు ఒక టెన్ కల్లా వీడియో వచ్చేలా చూసుకుంటాను. టెన్ ట్రై చేయండి ఏదైనా బ్లౌజ్ కొత్త వారైతే. సైలెంట్గా వేసేస్తుంది ఏంటనుకుంటున్నారా? మీకు కుందన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఎక్కడ సూది కింద పడతాయా. అండ్ సింగిల్ పాదం, ఇది సింగిల్ పాదం అవడం వల్ల ఇటు సైడ్ ఏమీ ఇంక సపోర్ట్ లేదనమాట. మన పెడితే డైరెక్ట్ ఏ సూది దిగిపోద్ది. అందుకే మాట్లాడకుండా కొంచెం జాగ్రత్తగా వేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా చేతిలోకి సూది వెళ్ళిపోయిందా ఫ్రెండ్? I mean ఈ గోరులోకి నాకు త్రీ టైమ్స్ వెళ్ళిపోయింది.
ఇట్లనే ఒకసారి ఎప్పుడో ఆలోచిస్తూ కుట్టాను అనమాట. కొంచెం టెన్షన్ పడుతూ కుడుతుంటే మర్చిపోయి ఇంకా అలా కుట్టేశాను. వెళ్ళిపోయింది, ఇంకట్లా ఉండిపోయింది. ఇలా సూది ఇటు నుంచి ఇటు వచ్చేసింది అనమాట. ఇంకా ఒకటే ఏడుపు అరుపులు అనమాట, బాబోయ్ నా చెయ్యని. అప్పుడు మా నాన్నగారు ఉన్నారు షాప్ దగ్గర, ఉంటే ఇంకా జాగ్రత్తగా ఈ సూది తీసేశారు దీనికి. నా వేల్లో ఉండిపోయింది సూది అయితే. ఇంకా ఇక్కడ స్క్రూ తీసి మెల్లగా సూది బయటికి తీసి నా చేతికి ఇట్లా ఇలాగ గుణపంలా ఉండిపోయింది అనమాట. ఉండిపోతే ఇంక అప్పుడు లాగుతుంటే రావట్లేదు, అసలు కదలట్లా, జస్ట్ ఇంచుమించు కదలట్లా, బ్లడ్ రావట్లే, ఏం లా ఉండిపోయింది అంతే. ఉండిపోతే ఇంక అప్పుడు పక్కనే చిన్నది మెడికల్ షాప్ ఉంది, అది I mean చిన్నగా హాస్పిటల్ ఉందన్నమాట. ఉంటే ఇంక అక్కడ తీసుకెళ్ళారు సుబ్బారావు గారిని. ఉంటే అక్కడ తీసుకెళ్తే ఆయన ఏం కాదు ఏం కాదులే కంగారు పడకని చెప్పేసి ఏలు గట్టిగా పట్టుకున్నారు మా నాన్నగారు. పట్టుకున్నాక అటు సైడ్ పెట్టి ఒక లాగు లాగితే గట్టిగా లాగితే అప్పుడు వచ్చిందనమాట. బ్లడ్ అయితే ఏమీ రాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది మన ఓపెన్ కోస్తేనే బ్లడ్ వస్తుంది. ఇంకా అలా తీస్తే కొంచెం ఆ సూది బయటికి లాగితే లైట్గా అలా వచ్చినట్టు అనిపించింది. అమ్మటే కట్టేసేసారు, ఇంకేం అవ్వలేదు. కాకపోతే ఒక టెన్ డేస్ ఆ లోపల ఉన్న హోల్ మానే వరకు కొంచెం ఇలా కుడుతుంటే ఏలంతా ఎముకలోంచి కదా ఇటు నుంచి ఇటువైపు వస్తుంది కదా, చాలా నొప్పి నొప్పి ఏదో రకంగా వచ్చేది. ఎవరికి కనిపించేది కాదు, ఏం కాదు, జస్ట్ ఆ హోలు గోరు పెరిగి గోరు పెరిగి గోరు పెరిగి గోరంతా ఊడొచ్చే వరకు ఆ హోల్ అలా గోరులో ఎప్పుడు హోల్ ఉండిపోయింది అనమాట. ఎవరు చూస్తే ఇగో సూది వెళ్ళిపోయింది సూది వెళ్ళిపోయింది అని తెగ చూపించేదాన్ని ఫస్ట్లో అనమాట. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయ్యింది. ఇంక ఈ మధ్య కొంచెం ఈ బుజ్జి మిషన్ వచ్చిన తర్వాత చాలా కేరింగ్గా ఉంటున్నాను, ఏం అలా ఏం లేదు. చూసారుగా ఫ్రెండ్స్, సింపుల్గా నేనైతే ఇలా చేశాను. నెక్స్ట్ కూడా పూసలు పెట్టాను, పడిపోయింది. ఊరికే ఏంటంటే సరదాగా చిన్నపిల్ల కదా, కొంచెం ఏమైనా వెరైటీగా చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందేమో అని ఒక ఫీలింగ్తో జస్ట్ నా దగ్గర ఆల్రెడీ ఇలా పూసలు ఉన్నాయి మాల కట్టినవి, ఇలా పెడదాం. బాగుంది కదా, వెరైటీగా ఉంది కదా. బ్యాక్ సైడ్ కూడా చాలా లుక్ వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదు ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న చిన్న చిన్న వాటిలతో ఏదో ఒకటి బెటర్గా థింక్ చేయండి. థింక్ చేసి ఏది బాగుందో ఏది లేదో ఒకటికి రెండు సార్లు చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఏం పర్వాలేదు, ఎలాంటి వాళ్ళైనా కొత్త వాళ్ళైనా స్టిచ్ చేసేసుకోవచ్చు, పెద్ద ఏం కాదు. బ్యాక్ సైడ్ తిప్పేసి ముందు ఒక సైడ్ ఒక సైడ్ కుట్టేసుకుంటే రెండో వైపు ఎలా కుట్టాలనేది మనకు ఐడియా వస్తుంది. చెప్తే నమ్మరు కానీ ఫ్రెండ్స్, టైలరింగ్ చేసే వాళ్ళకి విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తుంది. అది ఎందుకు వస్తుందో తెలీదు. పోనీ కుట్టడం మానేయాలా అంటే అది స్టిచ్చింగ్ చేయడం అనేది మన గొప్పతనం కాదు ఫ్రెండ్స్. నా అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. దేవుడు మనకు ఫస్టే రాసి పెట్టి ఉంటాడు ప్రతి విషయం కూడా. ఇప్పుడు కొంతమంది కొన్ని రకాల జాబ్ చేయొచ్చు, ఆ తర్వాత జాబ్ మీద బోర్ కొట్టి వేరే వర్క్ చేసుకోవచ్చు. లేకపోతే వేరే కొంతమంది హోటల్ ఫీల్డ్లో ఉంటారు, కొంతకాలం హోటల్ వర్క్ చేస్తారు, ఇంకా కాదులే అని చెప్పి వేరే ఏదైనా చేసుకుంటారు. అలా మ్యాక్సిమం మార్చుకోవడానికి ఐడియా ఉంటుంది మన లేడీస్కి. మ్యా జెంట్స్ అనుకోండి ఇక వాళ్ళకి తప్పదు, ఎందుకంటే ఫ్యామిలీని నడిపించడానికి ఇక ఆ వృత్తిని అలా ఎంచుకుంటారు. మనం అలా కాదు కదా, చిన్నప్పుడు నేర్చుకుంటాం. లైక్ నేర్చుకున్న తర్వాత ఇంట్రెస్ట్తో మన బట్టలు మనం కుట్టుకోవాలనో, లేకపోతే మన వాళ్ళ బట్టలు ఫంక్షన్స్కి అలా కుట్టాలి, మనల్ని మనం బెటర్ టైలర్స్ కింద ఉండాలి అని చెప్పి మనం అనుకుంటాం. అలాగనే స్టార్ట్ చేస్తాం. అది బానిస అయిపోతుందో లేకపోతే ఏమైపోతుందో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఇక రెండో మార్గం ఉండదు. ఖచ్చితంగా ఆ పని మనం చేయాల్సిందే అని నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎన్నోసార్లు ఈ ఇది మార్చాలి, నా వల్ల అవ్వట్లేదు, వేరే ఏదన్నా చేసుకోవాలి అంటే ఇంకా వేరే ఏం చేయడానికి ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇది అలవాటు అయిపోయింది. చూడ్డానికి చాలా రిచ్గా అనిపిస్తుంది మనం చేసే పని. ఎవరి దగ్గరికే వెళ్ళాల్సిన అవసరం ఉండదు, మన దగ్గరికే వస్తారు. ఇది ఒక జాబ్ కన్నా మళ్ళీ ఏంటి, నాకైతే ఒక పర్సనల్ అనుభవం ఏంటంటే, నేను వర్క్ చేసినప్పుడు చాలా కొంచెం డల్ అయిపోయి, బాబోయ్ ఏంటి నీ ఇంత బాధ, మనం మానేస్తే బాగుండు ఈ పని, వేరే ఏదైనా చేసుకున్న బాగుండు, ఎందుకు నేర్చుకున్నాను అసలు, ఎందుకు నాకు అలా అలవాటు వచ్చేసింది అని బాధపడతా. ఇప్పుడు అప్పుడే వస్తారండి వచ్చి, మీరు బెటర్ అండి, ఎంత చక్కగా కుట్టుకుంటున్నారో, ఆ! ఒళ్ళు కదలకుండా చక్కగా రోజుకి నాలుగైదు వందలు సంపాదిస్ వెయ్యి రూపాయలు అలా సంపాదిస్తారు. మేమైతే ఏమి చేయలేకపోతున్నాము. ఎందుకు చదువుకున్నాం కానీ వేస్ట్ అని డైలాగులేస్తుంటే అసలు మనం పడేదేంటి? అదేలే అప్పుడు అనిపిస్తది. సర్లేండి, ఏదైనా దిగితే గానీ తెలీదు లోతు అని నేనైతే అనగలిగే స్వతంత్రం ఉంటే అనేస్తాను. లేరు వీళ్ళు అనలేము, అనకూడదు అనిపించే వాళ్ళతో అయితే మనసులో మాట్లాడుకుంటాను. ఇప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నాను మీరు ముందు లేకుండా, అలాగే నాతో నేను మాట్లాడుకుంటాను అనమాట. పడే వాళ్ళకి తెలుస్తుంది కష్టం, చెప్పే వాళ్ళకి ఏం తెలుస్తుంది. సరే ఇంకా వాళ్ళ ముందు మనం ఎందుకు డౌన్ అవ్వాలి అని చెప్పేసి అవునండి అని వాళ్ళు పొగుడుతుంటే ఇంకా అలా పొగిడించుకోవడమే. కానీ లోపల ఇన్నర్ ఫీలింగ్ ఏంటి, దేవుడా ఇంత బాధ ఎందుకు ఇచ్చేసావు అని లోపల అనిపిస్తుంది. అలా అన్నమాట. టైలరింగ్ చూసినంత హ్యాపీగాను ఉండదు. చాలామంది ప్రాబ్లమ్స్ వల్ల ఖచ్చితంగా కుట్టి ఇల్లు కడుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారండి, లైక్ నాతో సహా కూడా. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. ఇంకా అంతకుమించి నేనేం చేయలేను ఫ్రెండ్స్. కానీ ఫ్యూచర్లో ఏదైనా నాకు చెయ్యాలి అనిపిస్తుంది. దానికి ఇంకా గాడ్ మీరు సపోర్ట్ చేయాలి. లేడీస్ ఎంతోమంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల టైలరింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అమౌంట్ పరంగా అమౌంటే కావాలి అనుకొని కష్టపడే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. టైలరింగ్లో రెండు రకాలు ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు నేను చెప్తున్నాను అంటే నా ఓను అనుభవంతో చెప్తున్నాను. టైలరింగ్ చేసేవాళ్ళు రెండు రకాలు. అది ఎలా అంటే, ఒకటి ఇంట్లో సపోర్ట్ ఉంటూ ఏది కావాలన్నా తెచ్చిపెడుతూ చేసే టైలర్స్ కొంతమంది ఉన్నారు. కొంతమంది లేడీస్ ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, ఇల్లు గడవదు, బట్ ఈ మిషన్ మీదే ఆధారపడి ఉంటారు చూసారా. ఎవరు ఎంత కుట్టమన్నా సరే, ఇప్పుడు నేను ఒక ఫోర్ హండ్రెడ్ కుట్టే బ్లౌజు చాలామంది హండ్రెడ్కే కుడుతున్నారు ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీకే కుడుతున్నారు. ఆ విషయం నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా అక్కడి నుంచి వచ్చిన దాన్నే. ఒక ఒక రోజు నాకైతే నార్మల్ బ్లౌజ్ పన్నెండు రూపాయల నుంచి నేను స్టార్ట్ చేశాను. నాకు అప్పుడు పన్నెండేళ్ల వయసు. అప్పటికే నేను ఇంకా మా మదర్ కుడుతూ ఉండేవాళ్ళు, నేను కూడా ఆవిడకి హెల్ప్గా ఉండాలని చెప్పి నేను బ్లౌజులు కుట్టేదాన్ని. అప్పట్లో రోజుకి నేను ఒక యాభై రూపాయలు సంపాదించే సంపాదించేదాన్ని. ఏంటంటే యాభై రూపాయలు అంటే అసలు ఇక నేను ఒక పెద్ద కలెక్టర్ కింద ఫీలింగ్ అనమాట నాకు. ఒక రెండు బ్లౌజులు కుట్టేదాన్ని, చీరలు ఫాల్స్లు వేసేదాన్ని, ఒక ఏదైనా చిన్న ఫ్రాక్, ఒక గౌను, ఎవరికైనా ఆ గౌన్ కూడా ఒక ట్వంటీ రూపీస్కి అలా అమ్మేదాన్ని అనమాట. అలాగా ఒక ఫిఫ్టీ కుడితే పెద్ద గగనం అనిపించేది. కానీ ఈ రోజుకి అదే రోజుకి థౌజండ్ కుడుతున్నా అవే ప్రాబ్లమ్స్, అవే ఇబ్బందులు, అవే ఏమీ మారలేదు. రేట్లు మారినాయి, అన్నీ మారినాయి, కాలంతో పాటు అవి కూడా మారుతున్నాయి అంతే. కానీ దానివల్ల మీరు నాలుగు వందలు ఇస్తున్నాం, ఐదు వందలు ఇస్తున్నాము, టైలర్స్ సుఖపడిపోతున్నారని అయితే అనుకోకండి. ఎందుకంటే దాని తర్వాత ఉన్న ఖర్చులు కూడా అలానే ఉన్నాయి. ఓకే, ఇది ఇట్లా చూడడం కన్నా ఫ్రెండ్స్ వేసుకున్న తర్వాత తీస్తే ఫోటో బాగుంటుంది. నేను వేసిన తర్వాత అమ్మాయికి ఎలా ఉందో మీకు పెడతాను, అప్పుడు చూస్తారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే నోరు నొప్పి వస్తుంది అండ్ నేను కాఫీ కూడా తాగలేదు, టిఫిన్ కూడా చేయలేదు, వర్క్ అయితే కంప్లీట్ చేశాను. నేను అర్జెంటుగా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వైఫై ఆన్ చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్తున్నాను, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే అండ్ నేను చేసే స్టిచ్చింగ్ మీకు నచ్చితే, అర్థమైతే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థమవుతుంది ఏమైనా అనిపిస్తేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను పెట్టబోయే వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా సపోర్ట్ చేయ అదే I mean ఇప్పుడు నేను పెట్టబోయే వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకు కూడా మన ఫీలింగ్స్ అర్థమవుతాయి. నేను మీతో పక్కనే ఉన్నానన్న ఒక ఫీలింగ్తో అయితే మాట్లాడుతున్నాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకో వీడియో.
కుట్టింది తీసి వేరే వాళ్ళకి మోడల్గా కుడదామని. నాకు తెలుసు, అన్నీ తెలుసు.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, నేను ఫుల్ వీడియో మీకు ఆల్రెడీ సగం వీడియో అయితే ఛానల్లో ఉంది, లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి లాస్ట్ ఫైనల్లో లుక్ ఎలా ఉందనేది మీకు చూపించాను ఫ్రెండ్స్. నేను చాలా టైమ్స్ తీసుకొని నేను వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. బాయ్.